మన ఆశ్రయదుర్గము మన ప్రభువు అంటే మనకు చింత లేదిక. ఎందుకు అంటే ఒకరికి ఆశ్రయం ఇచ్చామంటే వాళ్ళ సమస్తాన్ని మనమే కేర్ తీసుకుంటున్నట్టు అర్థం. ఎప్పుడైతే యెహోవాను నమ్ముకున్న మనము ధన్యులముగా ఉన్నప్పుడు మనకు ఆయన ఆశ్రయదుర్గము అంటే నిశ్చయముగా మనము దేనికి భయపడవలసినటువంటి అవసరము లేదు. ఈ విషయాన్ని మనం ఎప్పుడూ మరవకూడదు. ఎందుకు అంటే మనము నమ్ముకున్న మనకు ఆశ్రయదుర్గమైన ఆయనకు నెక్స్ట్ ఏం జరుగుతుందో, ఆ నెక్స్ట్ ఏం జరుగుతుందో మన జీవితాల్లో అన్నీ ఎరిగినటువంటి ఆయన. మనకు తెలియకపోవచ్చు నెక్స్ట్ ఏం సంభవిస్తుంది, ఎలా ఉంటుంది, ఎలా ఏంటి ఎట్లా అని మనము బెంబేలెత్తిపోవచ్చు. కానీ మనకు ఆశ్రయదుర్గమైన మనం ఆయనను నమ్ముకున్నట ద్వారా ధన్యులముగా ఉన్న మనము భయపడవలసినటువంటి అవసరము లేదు. ఏ సమయంలో ఎలా ఉంటుందో ఆయన చూసే తండ్రి. మనం చూసాము 2019 డిసెంబరు COVID-19 అనే ఒక దాని ద్వారా మొత్తం కదిలించబడ్డారు. దేశము దేశం, ప్రపంచాలు ప్రపంచాలు, ఒక రకంగా ప్రపంచ నలుమూలలో ఏది కూడా విడవబడలేదు. ఏ కార్నర్ ప్రజలు కూడా దీని తాకిడికి లేకుండా ఉండినట్లు లేదు. మనకు తెలియదు, డిసెంబర్ వరకు కూడా మనకు తెలియదు. కానీ మనకు తెలియని వావి కూడా మనకు ఎదురైతే వాటన్నింటిలో నుంచి కూడా మనకు ఆశ్రయదుర్గమైన మనము నమ్మిక ఉంచిన ఆయన మనల్ని భద్రపరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఆ సమయంలో కోట్లకు అధిపతి అయిన ప్రపంచంలో ఉన్న ఆ రిజర్వ్ బ్యాంకులన్నింటిలో కూడా పట్టనంతగా అకౌంట్లు నింపి పెట్టిన వ్యక్తులు సహితము ఆ డబ్బు వారిని కాపాడలేకపోయింది. కానీ మన ఆశ్రయదుర్గము, మనం ఎవరి యందు నమ్మిక ఉంచామో ఆయన తన శాశ్వతమైన కృపతో, ఆయన తన యొక్క ప్రేమతో మనకు ఆశ్రయముగా ఉంటూ మనల్ని భద్రపరుచుకున్న తండ్రి. హల్లెలూయా. ఆయన మనకు ఆశ్రయముగా ఉండడం మాత్రమే కాదు, ఆ వ్యక్తి జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అది కాలువల ఓరన వేళ్ళు తన్ని వెట్ట కలిగిన భయపడని స్థితి. మనం కీర్తనకారుడు 1వ అధ్యాయంలో 3వ వచనంలో కూడా చూస్తాం. కాలువల యొద్ద అతడు కాలువ యొద్ద కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉండును. అంటే ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచి ధన్యుడుగా ఉంటాడో, ఆశ్రయదుర్గంగా ఆయనను ఆశ్రయిస్తాడో ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుందంటే నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు. నీటి కాలువల యోరన నాటబడినది ఏమవుతుందంటే ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే అది నీరు సమృద్ధిగా ఉన్నందువల్ల వేళ్ళు తన్ని చక్కగా తన కాలమందు ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అన్నారు.
ప్రభువు మనతో మాట్లాడేటప్పుడు రకరకాల చెట్లు, పక్షులు, జంతువులు, వస్తువులు వివిధమైనటివి చూపించి చెప్పడం ఏంటి అంటే ఆ స్వభావము, ఆ లక్షణాలను మనకు తెలియపరచడం. చెట్టు ఎలా అయితే అలాంటి స్థలంలో ఉంటుందో అలానే ఆయనను ఆశ్రయదుర్గముగా ఆయనను ఆశ్రయించిన నీవు, ఆయన యందు నమ్మిక ఉంచినటువంటి నీవు, ధన్యుడమైన నీవు ఎలా ఉంటావంటే పరిస్థితులు ఎలా వచ్చినా, అనుకోనని పరిస్థితులు ఎలాంటివి వచ్చినా సరే నీవు ఆకువాడక నీటి కాలువలో ఎవరన్నా చెట్టు ఎలా ఉంటుందో అలా ఏ పరిస్థితికి నీవు అధైర్యపడవు, ఏ పరిస్థితికి నీవు జడియవు, ఏ పరిస్థితికి నీవు కృంగిపోవు, ఏ పరిస్థితికి నీవు నిరుత్సాహపడవు. ఎందుకు అంటే నీ ఆశ్రయము నీవు నమ్ముకున్న సర్వశక్తుడైనటువంటి దేవుడు. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఆయన మహిమలో నీవు ఉన్నావు. అంతటి కృప కలిగిన దేవుణ్ణి మనము కలిగి ఉన్నప్పుడు ఈ యొక్క సహవాసంలో ఎలా వర్ధిల్లాలి? ఆ అంతటి ఆయన యందు నమ్మిక ఉంచిన నీవు ఆ నమ్మకత్వంలో, ఆయనను నమ్మటములో నువ్వు ఎలా ఎదగాలి, ఎలా బలవర్ధకము కావాలి? ఈ బలవర్ధకం అనే పదము మనకు వర్తిస్తుందో లేదో తెలియదు, కానీ అది నాకు చాలా ఇష్టమైనటువంటి పదం. ఆయనను నమ్ముట యందు, ఆయనను ఆనుకోవటం యందు, ఆయనకు సమీపముగా, ఆయన సహవాసములో, ఆయన యొక్క కౌగిటిలో అలా హత్తుకొని సమీపముగా వర్ధిల్లడమే, ఆ సహవాసములో, ఆ ప్రేమలో, ఆ సన్నిహితముగా వర్ధిల్లడమే మనము బలవర్ధకం అవ్వడము. హల్లెలూయా.